సంకల్పం గ్రూప్ ఇన్ మీడియా ప్రస్తుతం బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్ వద్ద ఉంది. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం జిహెచ్ఎంసీ అండ్ హెచ్ఎండిఏ పరిధిలో చట్టాలను ఉల్లంఘించి, అంటే టీజీ బీపాస్ అండ్ టీజీ ఎంఏయుడి చట్టాలను ఉల్లంఘించి జోరుగా అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు జరుగుతున్నా కూడా, జరుగుతున్నాయని అధికార దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా కూడా ఎవరూ స్పందించట్లేదు. హైకోర్టు ఉన్నత, అంటే తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తున్న అధికారులు. ఇప్పుడు కమిషనర్ గారు మేడం కొత్తగా వచ్చారు. గతంలో ఉన్న కమిషనర్లు అందరూ కూడా నిర్లక్ష్యం చేశారు. ప్రజాప్రతినిధులను చెప్పనవసరం లేదు. వాళ్ళు అసలు వాళ్ళ పాలన ఎందుకు చేస్తున్నారు, పాలన అర్థం కావట్లేదు. మీడియా ప్రతినిధులు ఎన్నిసార్లు వాస్తవ కథనాలతో ప్రభుత్వ అధికారిక మాధ్యమం ద్వారా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నా కూడా ఈ అవినీతిని ఏ అధికారి కూడా స్పందించడం లేదు, చర్యలు తీసుకోవట్లేదు. అదే అంశం మీద మాట్లాడడానికి ఈరోజు ప్రజా సంకల్పం తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి సార్ గారితో ఈ విషయాలన్నీ సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ గారు స్పందించారు. స్పందించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పారు. మళ్ళీ మళ్ళీ చెప్తుంది ప్రజా సంకల్పం, అవినీతికి పాల్పడుతున్న అధికారులు జాగ్రత్తగా ఉండండి. ఏసీబీ దాడులు తప్పకుండా జరుగుతాయి. 100% చెప్తుంది, ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి, అన్ని ఆధారాలు సహా ఉన్నాయి. మీరు ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయండి. ఈ అవినీతి మీద పోరాటం చేస్తున్న జర్నలిస్ట్ అందరికీ ధన్యవాదములు చెప్తుంది ప్రజా సంకల్పం. బాపట్ల కృష్ణమోహన్, ప్రెస్ క్లబ్, బషీర్బాగ్.